అవును అవును, తిరుడు ఉండే చేపల జల్లల చెక్కల పోలాటి.
నారాయణ నారాయణ నారాయణ.
అవును.
ఎక్కడ పోతున్నది? గంగమ్మ కాదురా, ఈ ఊరు మంగమ్మ అమ్మ. నీ కోసం
నారాయణ ఎలా
లేక లేక బాగున్న పిల్లడు బాగా వచ్చినాడు, ఎందుకు బాగుండని చెప్పి ఆరు మెత్త ఉంటే ఏంది ఇట్లా ఎట్లా పెట్టినావు?
కోపగించుకోవద్దా?
వద్దులు ఉండలే.
పక్కరాని దయ్యంకాయలు కాడ ముక్కలు పూలు ఎత్తేస్తాండి. అది ఎంత బాగుండవురా. ఆహా, నారాయణ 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 నన్ను. అవును, తలలో ఉండే ఈ పులి పెన్ను గిజిగిజి పోట్లాడంగా, సూర్లో ఉండే ఈ అవును, తలలో ఉండే ఈ పులి పెన్ను గిజిగిజి మన పోట్లాడంగా, సూర్లో ఉండే ఈ మనకి కత్తి. అట్లుండాలి మన భయం అంటే. నారాయణ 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 కుని స్టాప్. కుయిక్కమన్నా ఉంటే వామికేం చేరుతావు, 16 ఫోన్లు వచ్చేటికి మళ్ళా. నారాయణ నారాయణ కుని స్టాప్, నారాయణ కుని స్టాప్.
ఏంద్రి నీ ఏదో Narayana police stop, Narayana police stop ఏమో ముందర పోయేది ఏమైనా ఉందా?
ఏమా
ఇంతేనా?
పదామంగా కొంచెమా?
నారాయణ గారి పేరు ఎత్తది పోయి ఊర్లో.
ఎలా
నీకు తెలియదులే, పెద్ద గలాట అయిపోయిందా వానికి నాకు పెద్ద గలాట.
పెద్ద గలాట అయిపోయిందా? పెద్ద గలాట అయిపోయిందా? వాడేనా మెక్క నడుపుండేదా?
ఏ మా ఎక్కనన్నా దొడక పని, కుక్కనన్నా దొడక పని, నీకు నారాయణ గారి పేరు ఎత్తద్దు నువ్వు అంతే.
నారాయణ అనకూడదు. ఓకే అన్నలే నారాయణ, అదే అన్నచ్చనా అనకూడదు అనే.
అనద్దురా స్వామి, అనకూడదు.
నారాయణ
అనద్దురా తండ్రి,
నారాయణ.
అనద్దు అంటే మళ్ళీ నారాయణ నారాయణ
ఈడేమి రేపు ఇంత కోపం, జేసీబీ పనులు ఉన్నట్టుండయి. నారాయణ అనకూడదు, ఇంకేమన్నా? అహాయ్ మా నాయన
నారాయణ అనద్దు అంటే మా నాయన వాడు. నారాయణ గారు మా ఎక్కడ దొడుకుని కారణం మీ నాయన వాయ్.
అయ్యా
మళ్ళా ఇయ్యి అంటాడు వే.
క్వార్టర్ ఇప్పించుకొని పంపించేసినాడా? మా నాయన మీదంటే మీ అమ్మెంత.
నారాయణ వద్దు, మా నాయన వద్దు,
నారాయణ మా నాయన రెండు నాయన అనకూడదు, రెండు నాయన అనుకుంటా.
వద్దు. ఏయ్ ఏంది అది? ఏంది కోతెల్లి బండి చూడయ్యా?
రెండు రెండు దీపక్క.
ఇంకో ఏలేదే అది రెండంటే ఇట్లా కాదు వాయ్, ఇట్లా
ఇంకెట్లా నీ మగ అట్లంటే బాత్రూమ్
ఇట్లా కాదు బాత్రూమ్ అంటే ఇట్లా కాదా, ఇట్లని ఇట్లంటే బాత్రూమా
డిమి. అసలుకి నాయన గారు పాట వద్దులే.
వద్దా?
ఆహాయ్ లా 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 లా. మానూర్లోని అచ్చా హై గానా
ఏంది ఇది?
ఉన్నిల్లే నిన్నే పద్దనే బైపాస్లో నరికేదే. అచ్చా హై గానా, బహుత్ అచ్చా హై.
అచ్చా హై అచ్చా హై.
కంటిన్యూ. ఆహా లా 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 లా. తుమ్మ సెట్లో బోడి మేక దాని మూతీడు నాక. ఏందిరా గొంతు కుంకులు ఏందో వట్ల కాదురా వట్ల కాదురా అనుకుంటా. ఏమి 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 ఇప్పుడు నీకు?
ఏంది నువ్వు పడతాను ఏందిరే?
అప్పుడేమో వచ్చా హై అంటే
అప్పుడేమో అచ్చా హై, ఇప్పుడంతా
ఇప్పుడు గిచ్చా
ఏ గిచ్చ రాగం వచ్చింది నీకా?
గిచ్చా హై ఇప్పుడు.
ఏంది అదేందో పడుతుంది సరిపడా?
అయ్ లా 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 లా.
లాలనేదేం లాలలు కాదా?
అయ్యా అయ్యా
తర్వాత అది కాదా?
అది కూడా కదా ఇంకోటి ఏందిప్ప?
తర్వాత
తుమ్మ చెట్ల అది గల్లా తుమ్మ చెట్ల బోడి మేక దాని మూతి ఈడు నాక.
అది నాకేం కరప దాన్ని సీముడు మూతి నాకేదానికి
ఏం ఒక రవ్వ నాకేం చేస్తావా?
వద్దు వద్దా. అట్లా నా పాట రాయలేదు గురువా, నేను చెప్తా వినా.
ఇంకెట్లా చెప్పా.
తుమ్మ చెట్ల బోడి మేక దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసిండేదా? తుమ్మ చెట్ల బోడి మేక కూర్చో పోరా నల్ల నా కొడక, ఎట్లా రాసిండేదా?
తుమ్మ చెట్ల బోడి దానికి ఉంది పెద్ద తోక.
మరి అంగళ్ళ గ్రామస్తులకు, అంగళ్ళ కాదేమో,
చెట్టు
మరి తెట్టు గ్రామస్తులకు ఈడెవరు ఈడు మెట్టెట్లు పెట్టించకొచ్చినాడు ఇటుకే.
చెట్టు కదా.
మరి ఇక అర్జునవాడ గ్రామస్తులకు వచ్చేటువంటి చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, అవ్వగారికి, తాతగారికి, శామనాలకు, బలుపులకు, కప్పలకు, తుండాకులకు అందరికీ కలిపి ఒట్టే తూరు పెడతా ఉండా
ఏంది నువ్వు పెడతాను?
హృదయపూర్వక నమస్కారములు.
నమస్కారం.
మరి విలోకమైన పరలోకం చేరుకున్న కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు, నో యూత్ అందరికీ నైనా యూత్ పిల్లోళ్ళంతా కొంచెం సైలెంట్,
మంచి
చాలా గల్లాట అయిపోతున్నారు. మరి విలోకంలో పరలోకం చేరుకున్న కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు, మరి వెంకటరమణ గారి ఆత్మశాంతి కొరకై శ్రీ భక్తి ప్రహ్లాద natakam ఏర్పాటు చేయడం. ఏమో వచ్చేసినారు అంతా దగ్గర ఉండదని చెప్పి నేను 11 మంది. మరి సాహసంలో చిన్నమ్మ natakam ఏర్పాటు చేయబడినది. మా యొక్క హార్మోనిస్ట్ కానీ, తపలా ఇష్టం కానీ, నోటి పలకని కానీ, కాలిగజ్జని కానీ ఏ ఉప్పు తప్పులు వచ్చినా కూడా మీ కన్నబిడ్డలు తప్పు చేస్తే ఎలా క్షమిస్తారు, మమ్మల్ని కూడా క్షమించి జయప్రదం చేయమని కోరుకుంటూ మరి విలోకమైన పరలోకం చేరుకున్న వెంకటరమణ గారి ఆత్మశాంతి కొరకై ప్రతి ఒక్కరూ గోవింద నామ సంకీర్తన చేసిన పరలోకంలో ఆత్మశాంతి కలిగిన మరీ మరీ తెలుపుకుంటున్నాం. ఆహా జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, వెంకటరమణ గారి ఆత్మశాంతి కోతూరు గోవిందో, గోవిందుడు పట్టుకెళ్ళ తినే చదువు చూసుకోవడం కోతూరు గోవిందో. ఏమంతంత జంపులు ఉన్నాయి గోవిందులు పట్టినా పెట్టించి అంగళదాకా అందరికీ పెట్టి మెట్లతో కొట్టినాయి.
నువ్వే కదా అందరికీ పెట్టాలి.
మరి టైం కూడా చాలా గల మన అర్జునవాడలో బాగుండాలనే ఉద్దేశంతో మంచి పేరుతో వెళ్ళాలని చెప్పి ఇప్పటికే సుమారుగా 10-12 డ్రామాలు ఆడినాం ఇదే స్టేజ్లో. ఇప్పుడు కూడా బాగుండాలని చెప్పి ఉద్దేశంతోనే మేము కూడా 7 మొక్కలకే బిగించేసినాము.
ఎంత టైమా?
ఎంత టైం అంటే 7 మొక్కలు అయితే.
చూడు ఏడు ముక్కలేనమ్మా, చూడు ఏడు ముక్కలేనమ్మా.
మరి ముందుగా ఈ యొక్క దేవసభ రాష్ట్రానికి పాల్గొన్న పరిపాలన పెడుతున్న చిన్నారెడ్డి వారు వస్తున్నారు. జై బల చిన్నారెడ్డికే, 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 నాకే.
నో, నాకు చేయబెట్ట గుయ్యి కాదా? చిన్నారెడ్డికే, చిన్నారెడ్డికే, నాకే. మీ అమ్మకు పెట్టుకోరా ఇంటికి పోయి గుయ్యి, ఎలాంటి మీ నాయనకి పెట్టుకో. నాకే గుయ్యి పెట్టి యానో ఉండే చిన్నారెడ్డి చేయి ఇటుకొచ్చి కష్టపడినాను గుయ్య.